మండల కేంద్రమైన కలువాయి మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో శనివారం ఎంపీపీ లక్ష్మీదేవి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశంలో జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ హాస్టల్లో మెనూ ప్రకారం భోజనం ఇవ్వవలసిన నేపథ్యంలో హాస్టల్కి రాని పిల్లల అటెండెన్స్ ను స్కూల్కి వెళ్లి మరీ పిల్లలు వేలిముద్రలు వేసుకుంటున్న సంఘటనను సర్వసభ్య సమావేశంలో చర్చించారు. అయితే ఈ విషయం ముందుగానే సాంఘిక సంక్షేమ శాఖ అధికారులకు తెలిసే సమావేశానికి డుమ్మా కొట్టారు అనే సంగతి అర్థమవుతోంది. ఈ విషయం పట్ల విచారణ చేపట్టి నివేదికను ఉన్నతాధికారులకు పంపాలని జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి ఎంపీడీఓ శైలజను కోరారు. అన్ని గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు అధికారులతో కలిసి సమావేశం నిర్వహిస్తుంటే అధికారులు సమావేశానికి గైర్హాజరవటం సరైన పద్ధతి కాదని అన్నారు. వ్యవసాయ శాఖలో కొంతమంది రైతులకు పీఎం కిసాన్ యోజన, అన్నదాత సుఖీభవ నగదు, ఈకేవైసీ పలు సమస్యల వల్ల అందటం లేదని, వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూడాలని ఆయన అధికారులను కోరారు. అనంతరం బాల్య వివాహాల పట్ల సమావేశంలో అందరూ కలిసి రాపూరు సిడిపిఓ సునంద బాల్య వివాహాలు అరికట్టాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీఓ శైలజ, సిడిపిఓ సునంద, సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు కొలువై సర్వసభ సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, మండల స్థాయి అధికారులకు, మండల పరిషత్ అధికారులకు, పాత్రికేయులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వివిధ శాఖల పనితీరు అన్నీ కూడా సమీక్షించడం జరిగింది. కొన్ని కొన్ని విషయాలు మనం కూడా తెలుసుకోవడం, వాళ్ళ ద్వారా మనం సమాధానం సభ్యులు అడగడం రాబట్టడం కూడా జరిగింది. ఇదే విధంగా మనం మండలంలో అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా అందరం సహకరించి మండలాన్ని మంచి స్థాయికి తీసుకోవాలని సభాముఖంగా కోరుకుంటూ.
విడుదల చేయడం జరిగింది. మన కలువాయి మండలానికి 5,927 మందికి గాను 3,94,00,000 రైతులందరికీ కూడా జమ అవుతూ ఉన్నాయి. అది మీరు ఎవరైనా ఏ బ్యాంక్ అకౌంట్లో పడింది అనేది రైతులు ఇంకా తెలియకపోతే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పడినటువంటి బ్యాంక్ అకౌంట్లోనే సెకండ్ ఇన్స్టాల్మెంట్ 7,000 రూపాయలు పడి ఉంటుంది. అది ఒకసారి మీకు మెసేజ్ కూడా వస్తుంది. అది ఒకసారి రైతులందరూ కూడా చెక్ చేసుకోండి. తర్వాత పచ్చిశనగ విత్తనాలు 4 ఆర్ఎస్కేకి 650 క్వింటాలు ఆల్రెడీ ఇప్పటికే తెప్పించాము. 25% సబ్సిడీ మీద రైతులకు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆ 650 వచ్చేసి దాదాపు 1500 ఎకరాలకు సీడ్ సరిపోతుంది. ఆ 1500 ఎకరాలకు సరిపోయేటువంటి యూరియా ఆల్రెడీ రైతులకు మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
మినీ టు మెయిన్ అప్గ్రేడేషన్ చేయడం జరిగింది. ఇంకా మినీ అంగన్వాడీ సెంటర్లు ఉండవు సార్ మెయిన్ అంగన్వాడీ సెంటర్ చేసేసినారు. 21 కూడా వాళ్ళు జాయిన్ అయిపోయారు. కానీ మినీ సెంటర్లు ఇప్పుడు దీనిలో ఈ అంగన్వాడీ కేంద్రాలలో 200 మంది గర్భవతులు, అలాగే బాలికలు 240 మంది, అలాగే టీహెచ్ఆర్ పిల్లలు 7 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలు 1115 మంది ఉన్నారు. అలాగే ప్రీ స్కూల్కి వచ్చే పిల్లలు అంగన్వాడీ సెంటర్లో 3 to 6 years పిల్లలు 790 మంది, 98 మంది పిల్లలు ఉన్నారు.
10 లోపల తక్కువ ఉండే ఎన్ని స్కూల్స్ ఉన్నాయమ్మా మీయా?
మాకు ప్రాజెక్ట్ మొత్తం కలిపి సార్ మాకు ఒక 4 సెంటర్లే ఉన్నాయి సార్.
ఆ మండలం కలిపి
కలువాయి మండలంలో లేవు సార్ మాకు. మొత్తం మీద నాకు 4 లేవు సార్.
10 లోపల తక్కువ ఉండేవాళ్ళు లేరు. 10 లోపల తక్కువ ఉండే పిల్లలు ఉండే స్కూలే లేరు మనకి.
ప్రీ స్కూల్ మొత్తం సార్ లబ్ధిదారులు మొత్తం కలిపి మనకి ప్రీ స్కూలు టీహెచ్ఆర్
3 to 6 నేను అడిగింది.
5, 6 అలా ఉన్నాయి సార్. మొత్తం టీహెచ్ఆర్ పిల్లలు, గర్భవతులు, బాలింతలు అంతా కలిపి 10 అబవే ఉన్నాయి సార్.
పుల్లూరు వెంకటరెడ్డిపల్లిలో ఒకటి, అదేవిధంగా పల్లకొండ ఒకటి, అదేవిధంగా చింతలపాలెం, ఈ 3 గ్రామాల్లో కనుక స్థలం కేటాయించినట్లయితే కాంట్రాక్టర్ 2 సంవత్సరాలు వస్తానన్నారు. పర్లకొండ, చింతలపాలెం అది రెండు నేనే లెటర్ పెట్టి కూడా చాలా సంవత్సరం 6 నెలల పైన అయింది. ఇప్పటికి సైట్ రావట్లేదు, ఎవరు కూడా సైట్ చూపించట్లేదు. దయచేసి కొంచెం చూపించినట్టయితే ఆ 2 గ్రామాల్లో కొత్తగా ట్యాంక్ నిర్మాణం చేపట్టగల 40,000 లీటర్ ట్యాంకులు అవి అయితే జలజీవన్ మిషన్ ద్వారా పురోగతిలో సాధిస్తామని తెలియపరుచుకుంటున్నాము. అదేవిధంగా జిల్లా పరిషత్ గ్రాంట్ కింద ఇప్పుడు ఒక 10 లక్షలు శాంక్షన్ కాబడింది. అది కూడా నామినేషన్ మేము తీసుకున్నాం, వర్క్ ఆర్డర్ కూడా తీసుకున్నాము. ఈ నెల ఈ వారంలో కానీ వచ్చే వారంలో కానీ పనులు మొదలుపెట్టి వీరభట్లపల్లి 90,000 లీటర్ ట్యాంక్ని పునరుద్ధరిస్తామని తెలియపరుస్తున్నాము.
ఇవి 2024 నుంచి ఈ సంవత్సరంలో కంప్లీట్ అవ్వడం జరిగింది. ఆప్షన్ 3 అనే ఇంకా పర్మిషన్ మనకు రాలేదు. ఆప్షన్ 3 అంటే లేఅవుట్స్లో అవి కాంట్రాక్టర్స్ కట్టడం వల్ల అది కొంచెం డిలే జరగడం జరుగుతుంది. వాటికి కూడా పర్మిషన్స్ ఒక 1 మంత్లో క్లియర్ అవుతుందని పై అధికారులు చెప్పడం జరుగుతుంది. వాటికి పర్మిషన్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వర్క్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది లేఅవుట్స్లో.
ఏదైతే ఆర్థికంగా వాళ్ళకి ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీ ఉందో దానికి ఉపయోగించుకొని వాళ్ళు చేస్తూ ఉన్నారు. తర్వాత ఉన్నతి స్కీమ్ కూడాను మనం గతంలో ఎంసీపీలు తయారు చేసేటప్పుడు వివోఏ కావాలంటే ఎవరికి ర్యాంకింగ్స్ లోన్ కావాలి, సీడ్ లోన్ ఎవరికి కావాలి, అట్లానే ఉన్నతి లోన్ ఎవరికి కావాలి, వాళ్ళ దగ్గర నుంచి రిక్వైర్మెంట్ తీసుకోవడం జరిగింది. అది కొద్దిగా అందరికీ లోన్స్ పెట్టలేదు, టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది ఇంకా లోన్ పెట్టలేదు. టెక్నికల్ ఇష్యూలు క్లియర్ అయిన తర్వాత లోన్స్ కూడా ఎవరైతే అడిగారు. ఈ ఉన్నతి అనేది ఓన్లీ ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించిన లోన్స్ అవి కూడా ఆర్థికంగా ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీ చేసుకునే దానికి మాత్రమే ఈ లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.